ముండ కొడక, తోడు ముండ కొడక, చెట్ట ముండ కొడక, గంటాల పిండ మా పోరి మీద మన్నెత్తి బొత్సాలు సవరి నా దగ్గరికి వచ్చినవా? ఎల్లు ఎల్లు గలవలు ఎల్లు వరి మెడల మీద బెత్తము కట్టేసి ఇళ్ళ దొక్కుతున్నది. అప్పుడు కన్న తండ్రి సూర్యేంద్ర మహారాజు కోడలకు పదల్ల పది పట్టిండు, ఐదల్ల ఆరతి పట్టిండు.
అంతే.
కోడలా, నేను వయసు లోపల పెద్దవాడినైనా నీకు చేతులు జోడిసి దండాలు పెడుతున్నా. నాకు అన్నం పెట్టకున్నా పర్వాలేదు, నా బిడ్డను చేత పట్టకున్నా పర్వాలేదు, నన్ను పెట్ట పెరణాల పెట్టకు, రాని మాటలకు నా బిడ్డ ప్రాణం తీయమనకు, నా భార్య కాటం మనకు, నా బిడ్డను బొందబెట్టు మనకు. నా కంట్లో ప్రాణం ఉన్నంత వరకు నా యొక్క బిడ్డను ఏడుళ్ళు తిరిగి అటువంటి ఒక శాస్త్ర సవరిస్తా పెంచుతా పెద్ద చేస్తా. ఒకవేళ చచ్చిపోతే ముట్టే పాయే, ఒకవేళ మనుంటే నా బిడ్డ రాజ్యానికి రాజభోగురాలు ఎత్త వెళ్ళిపోతున్న కోడలా. ఇక కోడలు కథ గిట్లుంది. కొడుకు దగ్గరికి ఏమంటావా? వాళ్ళ కోడలు దాగలియకపోతే కొడుకు తల కొర్ర ఏమంటారు? కొడుకు దగ్గరికి ఏ ముఖం పెట్టుకుని పోవాలని బాధపడుకుంటా. కంట బిడ్డ సంధ్య వలు పట్టుకుని, నా బిడ్డ సంధ్య రాని, నీ తల్లి ప్రాణం ఏంది బిడ్డ, నీ తల్లి ఏందంటే బిడ్డ మనకు అంత ఇక్కడ వేనట్టే నా బిడ్డ. ఇక వెనక వల్లేరు నా బిడ్డ, ముందే వల్లేరు నా బిడ్డ, ఏదన్నా రాజ్యం పోదం బిడ్డ, ఏడుళ్ళు తెల్లారా పోదం బిడ్డ, కడిగినింటికి కంకడి కనుక ప్యాదిటి ముంతడి గంజడుకుందామా అని రాజు బిడ్డను చేత పట్టిండు. అనుకుంటా సూర్యేంద్ర మహారాజు గలవలు ఇంట్లోకి గలవ దాటి బయటకు వస్తున్నాడయ్యా సూర్యేంద్ర మహారాజు. గలగల గలగల కడతాడ పెట్టుకున్న సూర్యేంద్ర మహారాజు అయినా కన్నీరు మున్నీరు తీసుకుంటా ఏ రాజ్యం పోదు భగవంత, ఏ దేశం పోదు భగవంత. శ్రీకరణందర దోచక, శ్రీకరణందర దోచక, ఆ బిడ్డరాయ సంధ్యవ్వా, బిడ్డ ఏటి రాజ్యం పోదమవ్వా, మనము ఏటి దేశం పోదమవ్వా, బిడ్డ వెనక ముందు ఎవరు లేరే, చిన్న తోడు లేడు, పెద్ద తోడు లేడు, వెనక ముందు ఎవరు లేరే, నా బిడ్డ సంధ్య రాణి, నీ తల్లి ప్రాణములు వాయే, నా బామరాయ సుశీల, నా దేవి రావే సుశీల, ఒక్క బిడ్డను గాని ఓ దేవి సుశీల రాణి, ఒక్క బిడ్డను కన్నవమ్మ బిడ్డ రాగలలేదు దేవి, ఇయ్యల తెలియని పిల్లైపోయినా బిడ్డ సంధ్య రాణి. లోకులు పెట్ట పెరణాల పెట్టబట్టే ఆమె తల్లి కంటార పుట్టింది. పోర్ల మన్నెత్తి పోస్తా లోకులు పెట్ట పెరణాల పెడుతురు బిడ్డ. వెనక ముందు ఎవలవో మాకు లేక పాయిరి ఏడు రాజ్యం.
మేము వెళ్ళిపోదామవ్వా.
అయ్యయ్యయ్యయ్యో.
నా బిడ్డ సంజరాని నీకు మేనమామలు లేరు బిడ్డ, మేనమామల పట్టం పోదామంటే నీకు మేనత్తలు లేరు నా బిడ్డ, నీకు మేనత్తల పట్టం పోదామంటే అన్నగాడు సత్యశీల మహారాజు కాదన్నాడు, వదిలే రమాదేవి కాదన్నాడు. దేవి ఏ రాజ్యం పోదావు నా బిడ్డ సంజవ్వా? 66 రాజ్యాల శాఖ చక్రవర్తి, 77 దేశాలకు దేవా పండితుడు సూర్యేంద్ర మహారాజు. సూర్యేంద్ర భక్తము లోపల ప్రజలకు పదల్ల పది పట్టిండు, ఐదల్ల హాతి పట్టిండు. ఓ అమలాల అక్కలాల ఆలకించ రాతలాల, నా బిడ్డకు వెనక ముందు ఎవరు లేరు. చిన్నతనము లోపల నా భార్య చనిపోయింది. మరి సాగి సవరించి పెంచి పెద్ద ఎత్తమంటే నా దగ్గర పెయ్యంత వలపడ్డా పెరుక్కొక్క కొత్త లేదు బిడ్డు. రాజు బిడ్డను బాబు కట్టి
అయ్యయ్యయ్యయ్యో.
ఓ అవ్వలాలవో అయ్యాలాల,
అయ్యయ్యయ్యయ్యో.
ఓ అన్నలాలవో తమ్ములాల,
అయ్యయ్యయ్యయ్యో.
నా బిడ్డ బతికిల్ల ఉన్నది అవలాల, నా బిడ్డ కసిగాయ ఉన్నది. దానికి పైసలు లేవు, పాలకు 10 రూపాయలు నా దగ్గర లేవు. నేను ఓడి కట్టుకొని మీ పంట.